జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. ఇంతవరకు మనం ఆ శ్రీకృష్ణ భగవానుడి బాల్య విశేషాలు, మధుర లీలలు, మహత్యాలు, భక్తజన రక్షణ, దుష్ట సంహారం, కురుక్షేత్ర యుద్ధం, ధర్మరాజు పట్టాభిషేకం, ఇంకా చివరగా పాండవ వంశాంకురమైన పరీక్షిత్తును కూడా బ్రతికించడం మొదలైన ఎన్నో ఘట్టాలని తెలుసుకుంటూ వచ్చాం. మరి ఈరోజు ఆ శ్రీకృష్ణ భగవానుడి అవతార పరిసమాప్తి గురించి క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. ధర్మరాజుకి పట్టాభిషేకం జరిగిన తర్వాత 36వ సంవత్సరంలో ద్వారకలో కొన్ని ఉత్పాతాలు జరిగాయి. ఈ ఉత్పాతాలకి కారణం తెలియక ధర్మరాజు మనసు కలవరపడింది. సరే, కొంతకాలానికి ధర్మరాజుకి ఒక దుర్వార్త వచ్చింది. దాని సారాంశం ఏమిటంటే, కృష్ణుడు బలరాముడు తప్ప మిగిలిన యాదవులందరూ ఒకరితో ఒకరు కలహించుకొని మరణించారు అన్న వార్త విన్నాడు. మరి అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇది తెలుసుకోవాలనుకుంటే కాస్త మనం వెనక్కి వెళ్లాల్సిందే. ఒకసారి కణ్వ మహర్షి, నారదుడు, విశ్వామిత్రుడు ఈ ముగ్గురు శ్రీకృష్ణుని చూడ్డానికి ద్వారకకి వచ్చారు. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా, అలానే ఆ మునుల్ని చూడగానే ఆ యాదవులకి ఆ మునుల్ని ఒక ఆట పట్టించాలన్న దుర్బుద్ధి కలిగింది. అప్పుడు వాళ్ళలో చిన్నవాడైన సాంబుడికి వాళ్ళు ఆడవేషం వేస్తారు. అతన్ని మునుల దగ్గరికి తీసుకెళ్ళి, మునులారా, మాకు బబ్బురుడు అనే మిత్రుడు ఒకడున్నాడు. ఈమె వీళ్ళకి చాలా రోజులుగా పుత్ర సంతానం లేదు, కాబట్టి వారికి సంతాన యోగం ఉందా లేదా ఒకసారి పరిశీలించి చెప్పండి మునివర్యులారా అని అడిగారు ఆ యాదవులు. వాళ్ళ ముఖాలు చూడగానే మునులకి అర్థమైపోయింది వాళ్ళు తమను హేళన చేస్తున్న విషయం. అది గ్రహించి, వీడు శ్రీకృష్ణుడి కొడుకు సాంబుడు కదా, ఇతడు మగవాడు. ఆహా, అలానా, అయితే వీడు ఒక ముసలాన్ని, అంటే ఒక రోకల్ని కంటాడు. ఆ ముసలం కృష్ణుడు బలరాముణ్ణి తప్ప మీ యాదవ వంశాన్ని అంతటినీ నాశనం చేస్తుంది పొండి అని శపిస్తారు. మీ కపట నాటకానికి ఇదే సరియైన శిక్ష అని శపించి ఆ మునులు కృష్ణుడి దర్శనం చేసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
తరువాత మునుల శాపం ఫలించి సాంబుడు ఒక ముసలాన్ని, అంటే ఒక విచిత్రమైన రోకల్ని ప్రసవిస్తాడు. అది చూసి యాదవులు భయపడి సాంబుణ్ణి వసుదేవుడి వద్దకు తీసుకెళ్ళి సలహా అడుగుతారు. వసుదేవుడు కూడా భయపడి ముసలాన్ని పొడి చేసి సముద్రంలో కలపమని యాదవులకి చెప్పాడు. ఇక ఆ ముసలం వలన ఆపద ఉండదు అనుకున్నాడు వసుదేవుడు. సరేనని వాళ్ళు అలానే ఆ ముసలాన్ని పొడి చేసి సముద్రంలో కలిపేశారు. ఇలా కాలం గడిచింది. మహాభారత యుద్ధం జరిగింది. గాంధారి తన కుమారుల వల్లనే యాదవులందరూ దుర్మరణం పాలవుతారని శ్రీకృష్ణుణ్ణి శపించింది. సరే, ఒకరోజు ద్వారకలో అనేక దుశ్శకునాలు, విపత్తులు జరిగాయి అనుకున్నాం కదా. సముద్రుడికి చేసే జాతర సమయంలో యాదవులందరూ కూడా మద్యమాంసాలు భుజించి మత్తులో మునిగిపోయారు. వాళ్ళకి వాళ్ళకి అక్కడ పెద్ద గొడవ జరిగి పెద్ద యుద్ధమే జరిగింది. ఇంతకుముందు యాదవులు చేసిన దుశ్చర్యకు ఫలితంగా మునులిచ్చిన శాపానికి అప్పుడు పుట్టిన ముసలాన్ని అరగదీసి ఆ పొడిని సముద్రంలో కలిపారు కదా, అది అప్పుడు కొట్టుకు వచ్చి తుంగ మొక్కలుగా మారి సముద్రపు ఒడ్డున అన్నీ కూడా మొలిచి ఉన్నాయి. ఆ తుంగ మొక్కలతోనే యాదవులు ఒకరితో ఒకరు కొట్టుకుని అందరూ మరణించారు. ఈ విధంగా మునుల శాపం ఫలించింది. ఆ సమయంలో బలరాముడు ఒక చెట్టు కింద యోగ సమాధిలోకి వెళ్ళాడు. తర్వాత శ్రీకృష్ణుడు వసుదేవుడి పాదాలకి నమస్కరించాడు. అంతఃపుర స్త్రీలు అంతా కూడా ఆహాకారాలు చేస్తున్నారు. కృష్ణుడు వారిని ఓదారుస్తూ, ఏడవకండి, అర్జునుడు వచ్చి మిమ్మల్ని రక్షిస్తాడు అని హితవు చెప్తున్నాడు. ఇక తాను ఎలా ఈ శరీరం వదిలిపెట్టాలో అని ఆలోచిస్తూ ఉంటే కృష్ణుడికి గతం గుర్తుకు వచ్చింది. ఒకసారి దుర్వాసుడు తన ఒంటికి పాయసం పూయమని కోరినప్పుడు కృష్ణుడు ఆ ముని శరీరం అంతా పూసి అరికాలకు పూయలేదు. అప్పుడు దుర్వాసుడు, కృష్ణ, నీ మరణం అరికాలులోనే ఉంది అన్నాడు. దాంతో తాను దేహాన్ని వదిలివేయడానికి ఒక హేతువుని వెతుక్కున్నాడు కృష్ణుడు. ఇక తాను నేల మీద పడుకుని ఇంద్రియాలని నిగ్రహించి యోగ సమాధిలోకి వెళ్ళాడు. ఆ సమయంలో జరా అనే రాక్షసి అక్కడ తిరుగుతున్న వేటగాడిని ఆవహించింది. అతడి కళ్ళకి పడుకుని ఉన్న కృష్ణుడి కాళ్ళు ఒక లేడీ అనే భ్రాంతిని కలుగజేసింది. వెంటనే వేటగాడు పడుకుని ఉన్న శ్రీకృష్ణుడి కాలుకి గురిపెట్టి ఒక బాణాన్ని వదిలాడు.
ఆ బాణం పడుకుని ఉన్న కృష్ణుడి పాదం అడుగు భాగంలో దూరి పాదం ఉపరి భాగంలోకి పొడుచుకుని పైకి వచ్చింది. ఆహా, జింక చచ్చింది అనుకుని దాన్ని తీసుకుపోవాలని దగ్గరికి వచ్చాడు వేటగాడు. దగ్గరికి రాగానే అది శ్రీకృష్ణ భగవానుడు అని తెలుసుకున్నాడు. అది చూసిన వేటగాడు భయంతో వణికిపోయి బోరుమని ఏడుస్తూ శ్రీకృష్ణుడి కాళ్ల మీద పడ్డాడు. కానీ శ్రీకృష్ణుడు అతన్ని ఓదార్చి తాను ఈ మానవ శరీరం వదిలి వైకుంఠాన్ని చేరుకున్నాడు. అంటే ఇక్కడ శ్రీకృష్ణుడిలో కూడా మానుష భావం అలుముకుంది. అందుకే ఋషులిచ్చిన శాపం ఆయనలోని యాదవునిపై పనిచేసింది. అందుకే తక్కిన యాదవ వీరులను ఆయన చంపి ఋషుల శాపాన్ని ఫలింపజేశాడు. అంటే అక్కడ రోకలి లేదు, దెబ్బ లేదు, ఉన్నదంతా కూడా ఋషుల యొక్క శాపవాకు. దాని కాంతే రోకలి వలె కనిపించి మృత్యుకారకమైందని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సరే, తర్వాత అర్జునుడు బరువెక్కిన హృదయంతో శ్రీకృష్ణునికి బలరామునికి వేదోక్తంగా అంత్యక్రియలు చేశాడు. ఆ తర్వాత అర్జునుడు వ్యాసుడికి భక్తితో నమస్కరించి, మహాత్మా, యాదవులందరూ తమలో తాము కొట్టుకుని మరణించారు. శ్రీకృష్ణుడు బలరాముడు పంచభౌతిక శరీరాలను వదిలి తమ స్వస్థానం చేరుకున్నారు. ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. తర్వాత కర్తవ్యం బోధించండి అని ప్రార్థించాడు అర్జునుడు. వ్యాసుడు, అర్జున, దుర్వాసుడి పలుకులు, యాదవులకు మునులిచ్చిన శాపం, గాంధారి శాపం వృధాపోదు కదా. యాదవ నాశనం జరగాలన్నది శ్రీకృష్ణ సంకల్పం. శ్రీకృష్ణుడు అవతార పురుషుడు. భూభారం తగ్గించి ధర్మరక్షణ క్రతువును నెరవేర్చి తాను అవతారం చాలించి స్వస్థానానికి వెళ్ళిపోయాడు ఆ భగవానుడు. ఇక అర్జునుడు అశ్రుపూరిత నేత్రాలతో భరింపరాని దుఃఖంతో దీనుడై ద్వారకానగరం నుంచి హస్తినాపురం వచ్చి అన్న ధర్మరాజు పాదాలపై పడ్డాడు. అల్లకల్లోలమైన మనస్సుతో తల్లడిల్లిపోతున్న చిన్న తమ్ముణ్ణి చూసి ధర్మరాజు, నాయనా అర్జున, ద్వారకలో శూరసేనుడు, వసుదేవుడు, బలరాముడు, ఇతర యాదవ వీరులు సంతోషంగా ఉన్నారు కదా. వైకుంఠవాసుల వడపునన్ ఎవ్వని బలమున ఆనందభరితులుగుచూ వెరవక యాదవ వీరులు వర్తింతురు. అమరులు కొలువుండు నట్టి కొలువు చెవికి నాకర్షించి చరణసేవకులైన బంధుమిత్రాదుల పాదయుగము ఎవ్వడు త్రొక్కించి ఇంద్రపీఠం మీద.
వజ్రంబు జులిపించి వ్రాలువాని ప్రాణవల్లభ కెంగేల పాదుచేసి అమృత జలముల పోషింప నలరు పారిజాతమెవ్వడు కొనివచ్చి సత్యభామకిచ్చే అట్టి మహాత్మునకిప్పుడు శుభమే అంటాడు. అంటే అర్జున, ఏ మహానుభావుని అండదండల వల్ల వైకుంఠంలో నివసించే వారిలాగా ద్వారకలో నివసించే యాదవ వీరులు ఆనంద సహితులై భయరహితులై ఉంటున్నారో, ఏ మహానుభావుడు దేవతలు కొలువు తీర్చే సుధర్మా మండపంలో తన భక్తులను, బంధువులను, మిత్రులను కూర్చుండబెట్టాడో, ఏ మహానుభావుడు వజ్రాయుధం ధరించి ముక్కోటి దేవతల మధ్య ముత్యాల గద్దెపై కొలువు తీర్చే ఇంద్రుని ప్రాణేశ్వరి అయిన శచీదేవి తన చేతులతో పాదుచేసి అమృతం పోసి పెంచిన పారిజాత వృక్షాన్ని దివి నుంచి భూమికి తీసుకువచ్చి తన ప్రియురాలైన సత్యభామకి బహూకరించాడో, ఆ మహానుభావుడు లోకేశ్వరేశ్వరుడు వాసుదేవుడు మన శ్రీకృష్ణుడు క్షేమమేనా? ఇంకా అన్నా ఫల్గుణ భక్తవత్సలుండు బ్రహ్మణ్యుండు గోవిందుడు ఆపన్నానీక శరణ్యుడు ఈశుడు జగద్బద్ధానుసంధాయి శ్రీమన్ అవ్యాంబుజపత్రనేత్రుడు సుధర్మా మధ్యపీఠంబునందున్నాడా బలభద్రుగూడి సుఖియై ఉత్సాహియై ద్వారకన్. ఇక్కడ అన్నా ఫల్గుణ అంటే నాయనా అర్జున, భక్తులయందు వాత్సల్యం కురిపించేవాడు, బ్రహ్మణ్యుడు, ఆపన్న శరణ్యుడు, సర్వేశ్వరుడు, లోకాలకు మేలు కలిగించేవాడు, శోభాయమానములై అప్పుడప్పుడే వికసిస్తున్న తామరరేకుల వంటి కన్నులు కలవాడు గోవిందుడు అయిన మన శ్రీకృష్ణుడు ద్వారకలో సుధర్మా సభామండపము మధ్యంబున సింహాసనం మీద తన అన్నగారైన బలరాముతో కలిసి సుఖంగా, ఉత్సాహంగా, విలాసంగా కూర్చొని ఉన్నాడా అని అడుగుతూనే, ఇదేమిటి నాయన కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి? పూర్వం భయంకరమైన ఆ అడవి పంది కోసం మూడు కళ్ళున్న ఆ పరమేశ్వరునితో పోరేటప్పుడు కానీ, కాలకేయులను కథనరంగంలో చీల్చి చెండాడేటప్పుడు కానీ, పరువుపై వైభవం కోల్పోయిన దుర్యోధన్ని విడిపించే పనిలో గంధర్వులను తరిమేటప్పుడు కానీ ఇంతకుముందు ఎప్పుడూ కంటనీరు పెట్టి ఎరుగవు కదా. ఇప్పుడు ఏమైందయ్యా? కృష్ణుడు కులాసాగానే ఉన్నాడా చెప్పు. లేదా నువ్వు పగవారితో పోరాడి ఓడిపోలేదు కదా? సజ్జనులను తూలనాడలేదు కదా? అరివీరుల నడుమ అభిమానాన్ని వీడలేదు కదా? అన్నమాట తప్పలేదు కదా? శరణార్థుల మీద, బ్రాహ్మణుల మీద, గోవుల మీద, రోగుల మీద, స్త్రీల మీద పొరపాటున బాణాలు గుప్పలేదు కదా? ఆరాధ్యులైన భూసురులను అణచివేశావా? లేకపోతే బాలురకు, వృద్ధులకు, గురువులకు పెట్టకుండా కుడిచితివా? శరణని చేరిన వాడిని కాపాడకుండా వదిలిపెట్టావా?
పోనీ పరుల ధనాలను లోభం కొద్దీ ముడిచేశావా? తప్పు చేసిన వాడికి కానీ నీకెందుకయ్యా ఈ విచారం అని ఎంతో దీనంగా అడుగుతాడు ధర్మరాజు. అని పలికినన్ కన్నీరు కరతలంబునన్ దుడిచికొనుచు గద్గద స్వరంబున మహానిధిన్ కోల్పోయిన పేద చందంబునన్ నిట్టూర్పులు నిగుడించుచు అర్జునుడు అన్న కిట్లనియే. ధర్మరాజు ఇలా ప్రశ్నించగానే అరచేతులతో అశ్రువులు తుడుచుకుంటూ గద్గద కంఠంతో పెన్నిధిని పోగొట్టుకున్న పేదవాని మాదిరిగా వేడి నిట్టూర్పులు నిగిడిస్తూ అర్జునుడు అన్నగారితో ఇలా అన్నాడు. మన సారథి, మన సచివుడు, మన వీయము, మన సఖుండు, మన బాంధవుడు, మన విభుడు, గురుడు దేవర మనలను దిగనాడి చెనియ మనుజాదీసా. ఏం చెప్పమంటావన్నా, మనకు సారథ్యం చేసేవాడు, తోడు నీడలా ఉండే స్నేహితుడు, మేలుకోరే మన మేనబావ, వెన్నుదన్నుగా ఉండే ప్రభువు, ఆదరించే ఇంటి పెద్ద, కాపాడే దేవుడు అయిన కృష్ణుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడయ్యా. ఆకాశాన తిరిగే మత్స్యంత్రాన్ని గురిపెట్టి కొట్టి మనం పాంచాలరాజు పుత్రిని పరిణయమాడింది ఆ కరుణామయుని కటాక్షం వల్లనే కదా. ఖాండవనాన్ని అగ్నిదేవునికి సమర్పించి గాండీవాన్ని గైకొన్నది ఆ చక్రధరుని చలువ వల్లనే కదా. రాజసూయాగం నిర్వర్తించింది నిజానికి ఆ వాసుదేవుడు మనకి బాసటగా నిలిచినందువల్లనే కదా. ఆనాటి సభలో క్రూరాత్ములైన కౌరవులు మన సతిని అవమానించినప్పుడు నా వల్లభులు నన్ను ఉపేక్షించారు, ఇక నీవే నన్ను రక్షించాలి, రావే రక్షించవే అని ఆ పాంచాలి లజ్జా సంకుచితాంగయ్యి ప్రార్థించినప్పుడు కారుణ్యంతో కాపాడిన కరుణామయుడు ఆయనే కదా. ఒకనాడు ముక్కోపి అయిన దుర్వాసుడు దుర్యోధన ప్రేరితుడై 10,000 మంది శిష్యులతో మన వద్దకు వచ్చాడు. అప్పటికే మనమందరము పాంచాలి భుజించి ఉన్నాము. ఆ సమయంలో ఆ మునీంద్రుడు మాకు అన్నం పెట్టండి అని అడిగాడు. పెడతాను అనగా పెట్టకపోతే శాపం పెడతాను అని చరచరా నదికి స్నానానికి సాగిపోయాడు. అప్పుడు పర్ణశాలలోకి పోయి పాంచాలి పాత్రలన్నీ పరికించి చూసింది. ఎక్కడా మెతుకు అన్నము ఒక్క కూరముక్క కూడా కనిపించలేదు. గుర్తుందా? ఆమె నిశ్చల హృదయంతో ఆ మహానుభావుణ్ణి స్మరించింది. తక్షణమే ఆ దయామయుడు ప్రత్యక్షమై గిన్నెలో కంటికి కనబడనంత రవ్వంత పదార్థాన్ని ఆరగించి మునీశ్వరుల కడుపులన్నీ నిండిపోయేటట్లు చేశాడే ఆ మహానుభావుడు.
గుర్తుందా అన్నా? సంకల్ప మాత్రం చేతనే ముల్లోకాలకు సంతుష్టి కలిగించే అటువంటి భక్తవత్సలుడు మనకి మరెక్కడ దొరుకుతాడు అని అర్జునుడు ద్వారక నుంచి వచ్చి శ్రీకృష్ణ నిర్యాణం చెప్పలేక చెప్తూ తమ జీవన సారథిని తలుచుకుంటూ కుమిలిపోతున్నాడు. అన్నా, ఆనాడు వరాహం కోసం సాగిన పోరులో ఫాలనేత్రుని వల్ల పాశుపతాస్త్రాన్ని ఆయన దయవలనే కదా అందుకున్నాను. భీష్మ ద్రోణాది మహాయోధులతో కూడిన కురుక్షేత్ర సంగ్రామంలో నాకు సారథ్యం చేస్తూ రథం నొగలపై కూర్చుండి నేను బాణ పరంపరలను వర్షింపకముందే తన చూపులతో శత్రువుల శక్తిని, ఆయుర్దాయాన్ని అపహరించి నాకు అమితానందాన్ని అందించిన ఆ విజయసారథి ఆయనే కదా అన్నా. పూర్వం హిరణ్యకశిపుని క్రూరకృత్యాలు ప్రహ్లాదుని విషయంలో విఫలమైనట్లే భీష్మ ద్రోణ కర్ణకృప అశ్వత్థామల ధనుస్సుల నుంచి వెలువడిన శస్త్రాస్త్రాలు నా మీదకు రాకుండా ఆ మాధవుని దయాదృక్కులతో ప్రక్కకు తొలగిపోయాయి కదా. ఆ మహనీయుడు ఎక్కడ, ఇంకెక్కడ? అన్నా, ఆ వాసుదేవునికి నేనంటే ఎంత ప్రేమ. ఒకసారి చెలికాడా ఇటురా అని పిలిచేవాడు, ఒకసారి ముద్దుల మరది అని ముద్దు చేసేవాడు, ఒకసారి ఆత్మబంధువై ఆదరించేవాడు, ఒకసారి ఔదార్యమూర్తి అయి ఎంతో ధనాన్ని ఇచ్చేవాడు, ఒకసారి మంత్రి అయి హితోపదేశం చేసేవాడు, ఒకసారి గురువై కర్తవ్యాన్ని బోధించేవాడు, మరొకసారి సారథి అయి చనువు చూపేవాడు, ఒకసారి కూడి ఆటలాడుతూ విహరించేవాడు, వేరొక మాటు ఆత్మీయుడై హాస్యమాడుతూ ఆట పట్టించేవాడు, ఇంకొక మాటు ఒకే పక్క మీద కూర్చోబెట్టుకుని కన్నతండ్రి వలె నా తప్పులు సరిదిద్దేవాడు, మరొక మాటు నా చేతులు పట్టుకుని బలవంతం చేసి ఆరగింపజేసేవాడు. అటువంటి మాధవుణ్ణి మర్చిపోవటం ఎలా అన్నా? తిరుగుతున్నప్పుడల్లా విజయ, ధనంజయ, హనుమధ్వజ, ఫల్గుణ, పార్థ, పాండుతనయ, నర, మహేంద్రజ, మిత్రమా, అర్జున అంటూ రకరకాలుగా చనువుగా నన్ను పిలిచేవాడు కదా. అయ్యయ్యో, నా సేవ అంతా నిరర్ధకం అయిపోయింది ఇవాళ. ఇలా ఆప్యాయంగా నన్ను ఆదరించే ఆ విశ్వేశ్వరుడు శ్రీకృష్ణుడు ఈ లోకం విడిచి వెళ్ళిపోయాక ఇంకా నా ప్రాణాలు ఆయన వెంట పోకుండా ఉన్నాయి. దేహం మీద ఇంతటి లోభం ఉందంటే పూర్వజన్మల్లో ఎంతటి పాపకృత్యాలు చేశానా కదా అతవిధి అంటూ కాదు అన్నా, ఆ పరమేశ్వరుడు సర్వభూతాంతర్యామి. ఆయన ప్రాణులకు సృష్టి స్థితి సంహారాలు కలుగజేస్తూ ఉంటాడు.
ఈ భూభారాన్ని తీర్చిన ఆ అచ్యుతుడు, ఆ అప్రమేయుడు, ఆ అఖిలేశ్వరుడు, ఆ శ్రీకృష్ణుడు వచ్చిన కార్యం పూర్తి చేసుకుని నిబ్బరంగా నిశ్చలంగా వెళ్ళిపోయాడు. ఇంకా ఏమి చెప్పేది, అంతా ఆ సర్వేశ్వరుని సంకల్పం ప్రకారం జరిగిపోయింది. అందుకే ఆ మహనీయుని మహిమను ఎంతని కీర్తించగలం అని ఎంతో కుమిలిపోతూ మరలా తనకు తానే పశ్చాత్తాపపడుతూ భ్రాంతిని పోగొట్టుకుంటూ తను ఈ లోకంలోకి వచ్చే ప్రయత్నం చేశాడు. అందుకే అంటారు పండితులు, గతిక్షయాత్ నివర్తంతే నటాకాశ గుణక్షయాత్, మతిక్షయాత్ నివర్తంతే న గోవింద గుణక్షయాత్ అని. అంటే ఒక బాణం కానీ ఒక పక్షి కానీ పైకి పైకి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాల్సింది తప్ప ఆకాశం ఇక లేదని కాదు కదా. అలా ఆ బాణం యొక్క పక్షి యొక్క శక్తి అంతే. అలాగే గోవిందుని మహిమను ఎంత కీర్తించినా తక్కువే, మనం ఇక కీర్తించలేమని అర్థం చేసుకోవాలి. భగవంతుడు తన మహిమలు, కీర్తి, శక్తులు, గుణాలు మరియు వ్యాప్తులలో అనంతుడు. మన బుద్ధి పరిమితమైంది కాబట్టి అది సర్వేశ్వరుడైన భగవంతుణ్ణి అర్థం చేసుకోలేదు. ఇంకా నైషా తర్కేణ మతిరాపనేయా అని కఠోపనిషత్తు కూడా చెప్తుంది. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని తైత్తిరీయ ఉపనిషత్తు కూడా చెప్తూ ఉన్నది. అంటే భగవంతుడు మన బుద్ధి యొక్క తర్కానికి అతీతుడు. మన మనస్సు, మన వాక్కు భగవంతుణ్ణి చేరుకోలేవు. భగవంతుడు వాదనతోనో లేక భాషణతోనో లేక మనోబుద్ధులతోనో విశ్లేషింపబడలేడు అని అర్థం. ఆహా, ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుని మహత్యాన్ని తెలుసుకొని ఆయన బోధించిన ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ మన యొక్క లక్ష్యాన్ని పూర్తి చేసుకుంటూ సత్క్రియలను చేసుకుంటూ మోక్షప్రాప్తికి మనం అందరం కూడా ప్రయత్నిద్దాం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందుకే ఆ లోకేశ్వరేశ్వరుడు ధర్మమూర్తి అయిన శ్రీకృష్ణ భగవాన్ని తత్వాన్ని, మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద తప్పక ప్రసరిస్తాడని ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.